హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈరోజు 31st night చాలామంది ఎంజాయ్ చేయాలని చాలామంది గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళు పార్టీలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు చాలా జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే మీ ఇంటికి మీరే పోషించేవారు అయింటారు. మీరు సంపాదిస్తూనే మీ ఇంట్లో ఉండే వాళ్ళందరూ తినేకి కానీ వాళ్ళ అవసరాలకు కానీ మీరు ఒక్కరే సంపాదించేవారు అయింటారు. అది అర్థం చేసుకొని మీరు ఏదైనా కానీ జరగరాంది జరిగితే మీ ఇంటి పాది రోడ్డును పడాల్సి వస్తుంది. వాళ్ళు రోడ్డును పడేయకోకుండా మీరు ఎంత జాగ్రత్తగా సెలబ్రేషన్ చేసుకొని ఎంజాయ్ చేసుకొని మీ ఇంటికి చేరుకోండి. కానీ ఎలాంటి బైక్ రైడింగ్లు కానీ ఇలాంటివి ఏవి చేయకోకుండా జాగ్రత్తగా మీ ఇంటికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియోని చాలామందికి పోయేటట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మనందరి కోసం ఈ వీడియో ప్రతి ఒక్కరూ స్పందిస్తారని ఆశిస్తున్నాను.